శ్రీ గురుభ్యో నమః. థంబ్నెయిల్ చూడంగానే చాలామంది రకరకాలుగా ఆలోచన చేసుకుంటారు. ఇంతకీ ఏమిటి వరుసగా వచ్చేటువంటి ఆ మూడు ఏమిటి, వాటి వలన ప్రయోజనాలు ఉన్నాయా, లేక వాటి వలన ఏమన్నా సమస్యాత్మకమైనటువంటి సంఘటనలు ఉన్నాయా అనేటువంటి విషయంలో కొంచెం ప్రారంభంలో క్లుప్తంగానే తెలియజేస్తాను ఈ వీడియోలో. ఇంతకీ ఏమిటి ఆ మూడు ఏమిటి వరుసగా? 2024 ఏప్రిల్ 8వ తేదీ, అది శోభకృతనామ సంవత్సర పాల్గొన అమావాస్య. ఆ రోజే సంపూర్ణ suryagrahanam జరుగుతున్నది ఖగోళంలో. మీనరాశిలో రేవతి నక్షత్రంలో రాహుగ్రస్తంగా జగద్రక్షకుడైనటువంటి శ్రీ సూర్యనారాయణకి ఆ సంపూర్ణ suryagrahanam జరుగుతున్నది. ఇది భారతదేశంలో కనపడదు, కానీ భారతదేశంలో కనపడకపోయినప్పటికీ దాని ప్రభావం మాత్రం ఉంటూనే ఉంటుంది. ఇంతకే గ్రహణం చిన్నా చితక గ్రహణం కాదు. 4 నిమిషాల 28 సెకండ్ల పాటు ఆ గ్రహణం సంపూర్ణ suryagrahanam ఉంటుంది. దాని డ్యూరేషన్, వ్యవధి 4 నిమిషాల 28 సెకండ్లు అంటే 268 సెకండ్ల పాటు ఆ గ్రహణ నిడి ఉంటుంది. ఇది ఉత్తర అమెరికాలో పూర్తిగా కనపడుతుంది. మొత్తం మీద అమెరికాలో 48 సంయుక్త రాష్ట్రాల్లో దీని ప్రభావం ఉంటుంది. పసిఫిక్ మహాసముద్రం నుంచే గ్రహణం ప్రారంభమవుతుంది. సరే, గ్రహణం అనేది అమావాస్య రోజున వస్తుంది. ఆ గ్రహణానికి ముందు నుంచే కొంతవరకు ఫలితాలు అనేవి అలా అలా కనపడుతుంటాయి. అది ఎలాంటి ఫలితాలు ఉంటాయంటే సహజంగా భూకంప సంబంధమైన ఫలితాలు ఉంటుంటాయి. ఇది కాకుండా కొంత రాజకీయాల మీద ఉంటుంది, ప్రపంచవ్యాప్త రాజకీయాల మీద దాని ప్రభావం ఉంటుంది. ఎందుకనంటే అది మీనరాశిలో గ్రహణం జరుగుతున్నది అంటే దానికి ముందు నుంచే గ్రహ సంచార స్థితిగతులన్నీ కూడా వ్యతిరేకంగా ఉంటున్నాయి. అది ఫిబ్రవరి చివరి దగ్గర నుంచి మార్చి అంతా, ఏప్రిల్ అంతా ఆ గ్రహస్థితులు అలాగే కొనసాగుతుంటాయి. అవి ఏమిటి? శని కుజగ్రహాల యొక్క కలయికలు, రవిశని కలయికలు, కుజరాహుల కలయికలు, రవిరాహుల కలయికలు. కనుక ఈ రవి రాహుతో కలిసితే సమస్యలు ఉంటాయి. కానీ ప్రత్యేక గ్రహణం కూడా జరుగుతున్నది. అది ఏప్రిల్ 8వ తేదీన రేవతి నక్షత్రంలో ఇది ఏప్రిల్ 8వ తేదీ జరుగుతుంటే 9వ తేదీనే క్రోధినామ సంవత్సర తెలుగు ugadi 9వ తేదీ జరుగుతుంది. సరే, ugadi అనగానే మనమంతా సంబరపడిపోతుంటాం, ఆదాయాలు వ్యయాలు వీటి గురించి. కానీ ఈ సంవత్సరం గ్రహస్థితులన్నీ కూడా ఏవి మామూలుగా లేవు. శుభకార్యాలు చేసుకునే వాళ్ళు కూడా ఒక్కోసారి ఇబ్బందికరంగా ఉన్నాయి. ఏప్రిల్ చివరి వారం దగ్గర నుంచి ముహూర్తాలు నిల్. సరే, ముహూర్తాలు నిల్లైన తర్వాత వస్తాయనుకుంటే వైశాఖ మాసం లేవు, జ్యేష్ఠ మాసం లేవు, ఆషాఢ మాసం లేవు, శ్రావణ మాసంలో ఉన్నప్పటికీ అది అత్యసురుగా ఉన్నటువంటి ముహూర్తాలే. సరే, దీనికి తోడు అన్నిటికంటే భారతదేశంలో జనరల్ ఎలక్షన్స్ అది ఒక పెద్ద ప్రహసనం. కనుక ugadi ఘట్టం, ఆ గ్రహ సంచార స్థితిగతులు, నవనాయక ఆధిపత్యాలు చూస్తుంటే ఒక పెద్ద ప్రహసనమే. మొదటిది సంపూర్ణ suryagrahanam, రెండవది క్రోధి ugadi, ఇక మూడవది అసలైంది ఉంది. అదేమిటంటే ఏప్రిల్ 10వ తేదీన కరెక్ట్గా కుంభరాశిలో 20 డిగ్రీల దగ్గర శని కుజగ్రహాల యొక్క సంయోగం జరుగుతుంది. అది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్. ఎంచేతనంటే ugadi రాజు, మంత్రులు, నవనాయక ఆధిపత్యాలు, వీటి గురించి మనం లోతుగా డిస్కస్ చేసుకోవాలి. ugadi ముందు రోజు సంపూర్ణ suryagrahanam, ugadi రెండవ రోజే శని కుజల గ్రహాల సంఘర్షణ, సంయోగము. ఏమిటా సంయోగం? శని కుజుడు పరస్పరం శత్రుత్వం ఉన్నటువంటి పాపగ్రహాలు. అలాంటి పాపగ్రహాలు కలిసినప్పుడల్లా, లేక పాపగ్రహాలు ఒకదానితో ఒకటి చూసినప్పుడల్లా అనేక సమస్యలు వస్తున్నాయి. గతంలో ఒక్కసారి కనుక చరిత్రను కనుక పరిశీలిస్తే అందరికీ గుర్తు ఉండి ఉంటాయి. ఒక్కోసారి పర్టికులర్గా కొన్ని కొన్ని ప్లేసెస్లోనే దాని కలయికల యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల కలయిక ప్రభావం ఉంటుంది కానీ అంత సీరియస్గా ఉండదు. కానీ ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఎన్నో పరిహారాలు మనం చేసుకుంటూ ఉంటుంటాం. గతంలో ఇలాంటి సందర్భాలు ఎప్పుడన్నా వచ్చాయా అంటే చాలాసార్లు వచ్చాయి. అందులో మనకు ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ 1984 సంవత్సరంలో, 1984 సంవత్సరంలో జూన్ నెల 5వ తేదీ ఆ రోజున అమృత్సర్లో బ్లూ స్టార్ ఆపరేషన్ జరిగింది. అందరికీ తెలిసే ఉంటుంది. ఉగ్రవాదుల చర్య, బ్లూ స్టార్ ఆపరేషన్ చాలా తీవ్రతరమైంది.
అలాగే మరొక సంఘటన 1984లోనే అక్టోబర్ 31వ తేదీ అప్పటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ అసాసినేషన్, అది హత్య చేయటం, అంటే ఆమెని కాల్చేశారు, కాల్చి చంపేశారు ప్రధానమంత్రిని. అది కూడా శనికుజుల యొక్క సంఘర్షణ. అలాగే 1909లో పోర్చుగల్ రాజు రాణిని ఒకే రోజున మర్డర్ చేసేశారు. ఇక ఇలాగా చెప్పుకుంటూ పోతుంటే చాలా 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 ఉన్నాయి. ఇవి మచ్చుకు మాత్రమే, అందరికీ తెలిసినవి కనుక. అలాగే రష్యా ఉక్రెయిన్ యుద్ధాలు కానీ ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. అయితే ఇక్కడ మనం గమనించవలసింది, మొదటిది సంపూర్ణ suryagrahanam, రెండవ రోజున నవనాయక ఆధిపత్యాలతో నూతన సంవత్సరాది, మూడవ రోజున శనికుజుల సంఘర్షణ. కనుక ఈ యొక్క శనికుజుల సంఘర్షణ ప్రభావం కారణంగా ఒక్కొక్కసారి తీవ్రవాద కార్యకలాపాలు పేట్రేగిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆహార పదార్థాలు కొంచెం నిల్వలు పెంచిన కారణంగా ఆహార పదార్థాలు దొరకటం కూడా కష్టంగా ఉంటుంది. ప్రజలంతా కూడా అసంతృప్తి ఉండిపోతుంటారు. నేరాలు ఘోరాలు ఇవి వాటికి ఇంకా అడ్డు అదుపు లేకుండా ఉంటాయి. ఇక రాజకీయ నాయకులు అవన్నీ సీక్రెట్ మర్డర్స్ లాగా ఏవో చక్కగా జరుగుతుంటాయి, అసాసినేషన్స్. పైగా జనరల్ ఎలక్షన్స్ జరిగేటువంటి సమయం, రాబోతున్న ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు, ఎవరు గెలుస్తారని గట్టిగా చెప్పాలన్నా కూడా చెప్పలేనటువంటి రోజులు ప్రస్తుత రోజుల్లో. ఫలానా వ్యక్తి గెలుస్తాడు అంటే గెలవని వ్యక్తి దాడి చేస్తాడు. కనుక ఇలాంటి చెప్పకుండా ఉండటమే ఉత్తమోత్తమం. సరే, వాటి విషయం పక్కన పెట్టి దౌత్య సంబంధాలు కొంచెం దారుణంగా దెబ్బతినేటువంటి అవకాశాలు ఉంటాయి. కెనడా భారత్, ముఖ్యంగా కెనడా అనేది ఎందుకంటున్నానంటే ఈ సంపూర్ణ సూర్యగ్రహణ ప్రభావం కెనడా మీద ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ కెనడా భారత్ సంబంధాలు కొంచెం దిగజారిపోయే విధంగా ఉంటాయి. మొత్తం ఉత్తర అమెరికా అంతా దీని యొక్క ప్రభావం కనపడుతూనే ఉంటుంది. కనుక గ్రహణానికి ముందు లేక గ్రహణం తర్వాత కొంచెం తారాస్థాయిలో భూకంపాలు ఉండేటువంటి అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ జపాన్లో కానీ కొంతవరకు ఈ భూకంప తీవ్రతలు కొంత కనపడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఒకవైపున ఈ గ్రహణ ప్రభావం, రెండో వైపున ugadi గ్రహస్థితులు, మూడో వైపున శనికుజుల సంఘర్షణలు వెరసి చాలా చాలా ఉన్నాయి కనుక వీటి ప్రభావం ద్వాదశ రాశులపైన ఎలా ఉంటుంది, అలాంటి రాశులపైన ప్రభావం ఉన్నప్పుడు ఏ విధంగా మనం పరిహారాలు పాటించాలి అనేవి చాలా ఎర్లీగానే మీకు వీడియోలు అందిస్తా. ఎంచేతనంటే ఈసారి అందించే వీడియోలు చాలా నిడివిగా ఉంటాయి. ఒక్కొక్క రాశికి దాదాపు 20 నుంచి 25 నిమిషాల వరకు నేను చెప్తా. చాలా ముఖ్యమైన పాయింట్స్ చెప్తా. ఆ పాయింట్స్లో డేట్స్ చెప్తా. ఆ డేట్స్ నోట్ డౌన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. భారతదేశంలో గ్రహణాలు కనపడవు. ఇది కాకనే మళ్ళా గాంధీ జయంతి రోజున, అంటే I think October 2వ తారీఖున మరొక సంపూర్ణ suryagrahanam, కంకణాకార suryagrahanam ఉంది. అది కూడా భారతదేశంలో కనపడదు. ఏదేమైనా ఈ వరుసగా వస్తున్నటువంటి మూడు ఘట్టాలు, మూడు సంఘటనలు అనుకూలాలు ఇస్తాయా ప్రతికూలాలు ఇస్తాయా అంటే అనుకూలాలు తక్కువ, ప్రతికూలాలే ఎక్కువ. మరి ప్రతికూలాలు ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలి? ఎవరు వర్రీ కావాల్సిన అవసరం లే. మన జాగ్రత్తలు మనం తీసుకుని ఉంటాం. మన జాగ్రత్త మనం తీసుకుంటూ ఏ ఏ రోజుల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఏ గ్రహస్థితులు ఎప్పుడెప్పుడు ఎలా ఉండబోతున్నాయి అనేటువంటివి సంవత్సరం మొత్తం చెప్పేటువంటి రాశి ఫలితాలతో పాటు ప్రతి 10 రోజులు చెప్పేటువంటి రాశి ఫలితాలు ఉంటుంటాయి కనుక ఆ ఫలితాలను కూడా హింటిస్తుంటారు. కనుక కొంత ఆధ్యాత్మిక పరంగా మనమంతా కూడా సిద్ధం కావాలి. మనకున్నటువంటి ఇష్ట దైవాన్ని మనం ప్రార్థన చేసుకోవాలి. ఏదేమైనా రాబోయేటువంటి గ్రహ సంచార స్థితిగతుల గురించి మీరేమి ఆందోళన చెందకండి. వాస్తవంగా ఇవి ఆందోళన కలిగించేవి. ఒక్కోసారి ఆ శనికుజుల సంఘర్షణ ఒక ఎక్స్ప్లోజివ్స్, ఒక ప్రేలుడు పదార్థం ఎలా ఉంటుంది ఆ విధంగా ఉంటుంది. అది ugadi వెళ్ళిన రెండవ రోజే. దాని యొక్క ప్రభావం ఎక్కడుంటుంది? ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా ఉండొచ్చు. ఈవెన్ ఢిల్లీలో ఉండొచ్చు, భారతదేశంలో ఉండొచ్చు, మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో ఉండొచ్చు, జపాన్లో ఉండొచ్చు, అమెరికాలో ఉండొచ్చు, శాన్ ఫ్రాన్సిస్కోలో ఉండొచ్చు, తమిళనాడులో ఉండొచ్చు, కానీ ఎక్కడైనా ఉండొచ్చు. కానీ మనం అప్రమత్తంగా ఉండాలి.
ఎలక్షన్స్లో వీలైనంత వరకు ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోండి. మీ ఓటు హక్కుతో వినియోగించుకోకపోతే దొంగ ఓట్లు పడేటువంటి అవకాశాలు వస్తాయి. ఒక మంచి ప్రభుత్వాన్ని మనం తెచ్చుకోవాలి. మంచి నాయకులకి సముచితమైన స్థానం మనం కల్పించాలి. కనుక ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోండి. చెప్పేటువంటి పరిహారాన్ని సావధాన చిత్తులై వినండి. ఆ తర్వాత మంచి మనసుతో స్థిమితంగా కూర్చొని ఓ కప్పు కాఫీ తాగి ఆ తర్వాత ఆలోచనలకి పదును పెట్టండి. శుభం.